రేవంత్ రెడ్డి ఒత్తిడి తట్టుకోలేక ఐపీఎస్ మృతి. బీజేపీ ఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. రేవంత్ రెడ్డి సొంత దుకాణం కోసం ఎదురు చూస్తున్నారు. బీటాక్స్ కాంగ్రెస్ నుంచే లీక్ అయింది. చంద్రబాబు రేవంత్ రెడ్డి పోలికలు ఒకటే. కాంగ్రెస్లో 3 గ్రూపులు, 5 షిండేలు. పార్టీలో రెండో ప్లేస్ కోసం బట్టిపై కుట్ర జరుగుతుంది. మీడియాతో చిట్చాట్లో ఎలైటి మహేశ్వర్ రెడ్డి చెప్తున్న అంశం. ఈ బీజేపీకి సంబంధించిన ఎల్పీ నేత, బీజేపీ శాసనసభ పక్ష నేత ఎలేటి మహేశ్వర్ రెడ్డి చాలా రోజులుగా సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. మహేశ్వర్ రెడ్డి చేసే వ్యాఖ్యలకు ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ నుండి అధికార ప్రతినిధులైన ఆ పార్టీకి సంబంధించిన ఏ ఒక్కరూ స్పందించలేదు. మరోవైపు బక్క జడ్సన్ కూడా ఒక వ్యూహాత్మకమైన ఒక అంశాన్ని కూడా తెలంగాణ ప్రజలు చెప్పడం జరిగింది. ఎలేటి మహేశ్వర్ రెడ్డికే పూర్తి స్థాయిలో కూడా మేఘా కృష్ణారెడ్డి సోదరుడు రాసిచ్చే చిట్టినే ఎలేటి మహేశ్వర్ రెడ్డి కూడా చదువుతున్నాడనే ఒక వాదన బక్క జడ్సన్ తీసుకురావడం జరిగింది. అంటే రియాలిటీ ఏంది అంటే ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఓ పక్కన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతాంగం బలైతుంది, ఇంకో పక్కన పూర్తిగా కూడా ఇప్పటి వరకు చాలా చోట్ల కూడా రైతుల ఆత్మహత్యలు కొనసాగినాయి. 200 వరకు ఆత్మహత్యలు కొనసాగినాయి. అప్పుల బాధ భరించలేకపోతున్నారు. దాంతోపాటు అప్పటి అధికార పార్టీ ఇప్పటి విపక్షంలో ఉన్న చాలామంది ఎమ్మెల్యేలను ఎంపీలను బెదిరింపులో పాల్పడి మా పార్టీకి వస్తవా సస్తవా అన్నట్టుగా కండిషన్లు పెట్టిన ఇబ్బంది పెట్టిన పరిస్థితి కనబల్లే. మీ అందరికీ చిన్న ఎగ్జాంపుల్, తెలంగాణలో కేవలం మంత్రి మల్లారెడ్డి మాత్రమే కబ్జాలు ఆరోపణలు చేసినా ఇంకా తెలంగాణలో అసలు కబ్జాలు ఆరోపణలు చేయని మనుషులే లేరా? రాజకీయ నాయకుడే లేరా? అందరూ కడిగిన ఆనిముత్యాలేనా? కేవలం మంత్రి మల్లారెడ్డి, మాజీ మంత్రి మల్లారెడ్డికి సంబంధించిన బిల్డింగ్ను కూల్చేసిలు కదా, ఇప్పుడు తదుపరి చర్యలు ఏమైపోయినాయి అంటే మంత్రి మల్లారెడ్డికి సంబంధించి ఏక్నాథ్ షిండేనిగా ఏది మన డీకే శివకుమార్ని కలిసినందుకే ఇవన్నీ ఆగిపోయినాయా? లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఏం చేయదలుచుకుంది అసలు? ఆ పార్టీలో నేతలకే కూడా సఖ్యత లేకపోవడం, ఇప్పటి వరకు కూడా కనీసం రేవంత్ రెడ్డికి పరిపాలన మీద అంటే అడ్మినిస్ట్రేషన్, ఆ అడ్మినిస్ట్రేషన్కు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు కూడా రాని పరిస్థితి కనబడ్డది. కానీ ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇంత జరుగుతా ఉన్నా కనీసం ఎందుకు స్పందించడం లేదు? దీనికి సంబంధించి ప్రధానంగా కూడా చర్చ కొనసాగుతుంది. అయినప్పటికీ ఏ ఒక్కరూ కూడా స్పందించిన పరిస్థితి కనబడ్డది. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించి ఎలేటి మహేశ్వర్ రెడ్డి బీజేపీ శాసనసభ పక్ష నేత చేస్తున్న ఆరోపణలకు ఎందుకు సమాధానం చెప్పడం లేదు? ఒక ఐపీఎస్ అధికారి మృతికి ఒత్తిడికి తట్టుకోలేక మృతి చెందిండు అంటూ కూడా వ్యాఖ్యలు చేయడంతో పాటుగా వీరు చేసిన అంశాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఒత్తిడితోనే ఐపీఎస్ చనిపోయారని ఆరోపించారు. సీనియర్ ఐపీఎస్ రాజీవ్ రతన్ గుండెపోటుతో చనిపోయారు. ఈ నేపథ్యంలో మహేశ్వర్ రెడ్డి వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. బుధవారం ఆయన మీడియాతో ముచ్చడించారు. ఇక కాంగ్రెస్లో రేవంత్ రెడ్డి కంఫర్ట్గా లేరన్నారు. రేవంత్ చంద్రబాబు పోలికలు ఒకటేనన్నారు. అందుకే సొంత దుకాణం పెట్టుకునేందుకు ఆలోచనలో ఉన్నారని చెప్పారు. కాంగ్రెస్లో ఉంటే తన వెంట ఎంతమంది ఉంటారు, వెళ్ళిపోతే ఎంతమంది ఉంటారనే దానిపై ప్రణాళికలు రచించుకుంటున్నారని అన్నారు. కాంగ్రెస్ పార్టీలో 5 షిండేలు ఉన్నారని ఆరోపించారు. కాంగ్రెస్లో 3 గ్రూపులు ఉన్నాయని, ఎల్లో కాంగ్రెస్, గ్రీన్ కాంగ్రెస్ మరియు గాంధీ కాంగ్రెస్ అని వివరించారు. పార్టీలో రెండో స్థానం కోసం భట్టిపై కుట్రలు చేస్తున్నారు. ఇక బీటాక్స్ విషయం కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే లీక్ అయిందని మహేశ్వర్ రెడ్డి చెప్పారు. బీఆర్ఎస్ నుంచి 25 మంది ఎమ్మెల్యేలు ఉన్నారని రేవంత్ అంటున్నారని, వారంతా ఎక్కడున్నారని ప్రశ్నించారు. కాంగ్రెస్లో అంతర్గత కుమ్ములాటలు కొనసాగుతున్నాయని, వాటితో ప్రభుత్వం బలహీనపడుతుందని, కూలిపోతుందని కూడా ఆయన చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ ఎలేటి మహేశ్వర్ రెడ్డి చెప్పే వ్యాఖ్యలలో చాలా నిజాలు ఉన్నాయి. ఒకసారి మీకు కొన్ని ఎగ్జాంపుల్ కూడా చెప్తా. తెలంగాణ బిడ్డలారా, ఎలేటి మహేశ్వర్ రెడ్డికి సంబంధించిన అంశం చర్చనీయాంశంగా మారిన విషయం మీ అందరికీ తెలిసిందే. నిజమే, కాంగ్రెస్లో 3 దుకాణాలు ఉన్నాయి. ఒకటి గాంధీ కుటుంబానికి సంబంధించింది, ఇది గాంధీ కాంగ్రెస్. దాంతో పాటుగా ఇంకోటి గ్రీన్ కాంగ్రెస్, ఇంకొకటి ఎల్లో కాంగ్రెస్. ఈ 3 కాంగ్రెస్లో ఒక పార్టీలే ఉన్నాయి. ఆ పార్టీ పేరే నేటి కాంగ్రెస్ పార్టీ. ఎస్, నిజమే. ఒకటి తెలుగుదేశం పార్టీ నుండి వచ్చిన వారంతా ఒక గూటికి చేరితే, ఇతర పార్టీల నుండి వచ్చిన వారు ఇంకో గూటికి చేరితే, కేవలం గాంధీ కుటుంబాన్ని నమ్ముకున్న వాళ్ళు ఇంకో గూటికి కూడా చేరిన పరిస్థితి కనబడుతుంది. సో ఈ 3 గూట్లన్నీ కూడా ఒకచోటే ఉన్నాయి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలందరూ చర్చించుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా? కాంగ్రెస్ పార్టీలో అంతర్గత కుమ్ములాట మొదలైంది. కాంగ్రెస్ పార్టీలో are tax వసూలు చేస్తున్నారు, నిజమా కాదా? ఈ కాంగ్రెస్ పార్టీలో భట్టి విక్రమార్కపై ఇప్పటికే కుట్రలు మొదలై అనేక రకాలుగా కూడా రెండో స్థానం కోసం భట్టిని ఏ విధంగానైనా పక్కకు జరిపి ఆ పార్టీలో సెకండ్ నేనే అని ఆ పొజిషన్కు తెచ్చుకునేందుకు ఒక్కొక్కరు తహతహలాడిపోతున్నారు. నిజమేనండి నేను చెప్పేది. దీంట్లో ప్రధానంగా కూడా కాంగ్రెస్ పార్టీలో మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం రెండు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీలో నిజమైన కాంగ్రెస్, కరుడుగట్టిన కాంగ్రెస్ వాది ఒకవైపు అయితే, పదవుల కోసం, ఆస్తుల కోసం, తన ఎదుగుదల కోసం వచ్చిన వాళ్ళు ఇంకొక వర్గం అయితే, కేవలం గాంధీ కుటుంబాన్ని నమ్ముకున్న వాళ్ళు ఇంకొకరైతే, కేవలం వలసదారులు ఇంకొక వాళ్ళు, ఇలా రకరకాలుగా విభజించబడింది కాంగ్రెస్ ఈరోజు. ఎస్, నిజంగా కూడా చంద్రబాబు రేవంత్ రెడ్డిది ఒకటే పోలిక. సొంత దుకాణం ఎప్పుడు స్టార్ట్ చేద్దామని రేవంత్ రెడ్డి చాలా తహతహలాడిపోతున్నాడు. సొంత దుకాణం ఏర్పాటుకు కూడా రకరకాలుగా కూడా జరిగినాయట. కానీ ఇప్పటి వరకు ఎక్కడా కూడా ఆ ప్రయత్నాలు చేస్తే కూడా పూర్తి స్థాయిలో కూడా బెడిసికొట్టినాయి అనేది మనకు అందుతున్న తాజా సమాచారం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు కూడా ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే రేవంత్ రెడ్డి బ్రాండ్నో, రేవంత్ రెడ్డి ఇమేజ్నో, రేవంత్ రెడ్డి పేరు చూసో, రేవంత్ రెడ్డి కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే రేవంత్ రెడ్డి కాదు, రేవంత్ రెడ్డి వేరు, కాంగ్రెస్ వేరు. కానీ ప్రస్తుతానికి ముఖ్యమంత్రి కాబట్టి ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేత. ఇందులో కాంగ్రెస్ పార్టీ సమిష్టి కృషితోనే అధికారంలోకి వచ్చింది. కేవలం కాంగ్రెస్ పార్టీ అంటే రేవంత్ రెడ్డి బ్రాండ్ చూసి ఎవరు ఓటేయలే, గుర్తుపెట్టుకోరు. ఇది చాలా మంది కష్టార్జితంతో ఏర్పడిన ప్రభుత్వం. పోనీ ఈ ప్రభుత్వం ఏమన్నా ఏది 119 అసెంబ్లీ స్థానాలలో 115 గెలిచిందంటే అది ఒక రకమైన అర్థం ఉంటుంది. కానీ ఇక్కడ అలాంటి పరిస్థితి లేదు కదా. కేవలం ప్రజల మార్పు మార్పు అనే ఒక విష ప్రచారంతో జరిగిన అనుకోని సందర్భంలో అనుకోకుండా ఏర్పడిన ప్రభుత్వం పేరే కాంగ్రెస్. నిజంగా ఆనాడు 7,000 కోట్లు ఏదైతే ఉన్నాయో ఆ 7,000 కోట్లు కనుక రైతుల ఖాతాలలో పడి ఉంటే ఈరోజు కథ ఇంకోలా ఉండేది, ఈరోజు ఇంకోలా ఉండేది. ఆ 7,000 కోట్ల రైతు బంధు పడకపోవడం వల్ల ఈ 7,000 కోట్ల రైతు బంధు పడితే ఇంకా బీఆర్ఎస్కు 10 స్థానాలకు పైగా వచ్చేది, 10 స్థానాలకు పైగా కూడా వచ్చే పరిస్థితి ఉండే. కానీ 7,000 కోట్లు రైతుల ఖాతాలో పడకపోవడం వల్ల రాలేదు. ఇక నేనేం చెప్తున్నానంటే తెలంగాణ బిడ్డలారా ఒకసారి ఆలోచించండి. ఇక్కడ మళ్ళా జర్నలిస్ట్ రంజితే చెప్తుండా వాదన అంటే కాదు, భారతీయ జనతా పార్టీ శాసనసభా పక్ష నేత గత 15 రోజులుగా రేవంత్ రెడ్డిని పరుగులు పెట్టించే విధంగా అనేక రకమైన సంచలన ఆరోపణలు చేస్తున్నాడు. ప్రధానంగా కూడా ఆర్ ట్యాక్స్, రియాల్టర్లను, బిల్డర్లను దోచుకునేందుకు రేవంత్ రెడ్డి సొంత దుకాణం ఏర్పాటు చేసిండు అనేది ప్రధానమైన ఆరోపణ. దానితో పాటు చంద్రబాబు రేవంత్ రెడ్డి పోలికలు రెండూ ఒకటే. మూడోది, రేవంత్ రెడ్డి సొంత దుకాణం ఏర్పాటు కోసం ప్రయత్నాలు చేస్తున్నాడు. నాలుగోది, ఈ వలసవాద కాంగ్రెస్ వాదులు అంటే ఇతర పార్టీల నుండి వచ్చిన వాళ్ళ వల్ల కాంగ్రెస్ పార్టీకే ముప్పేర్పడింది. రేపు ఇంకొక మాట కూడా చెప్పిండు ఆయన, ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ నిన్న చనిపోయిన వ్యక్తి కూడా రేవంత్ రెడ్డి ఒత్తిడి వల్లే చనిపోయాడంటూ కూడా ఎలైటి మహేశ్వర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఈ కాంగ్రెస్లో 3 గ్రూపులు ఉన్నాయి. ఒకటి రేవంత్ రెడ్డి గ్రూపు, ఇంకోటి భట్టి విక్రమార్క గ్రూపు, పొంగులేటి గ్రూపు, కోమటిరెడ్డి గ్రూపు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా షిండేలు ఉన్నారు. దాదాపుగా 5 షిండేలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఆ 5 షిండేలు కూడా మీ అందరికీ తెలుసు, పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. అవకాశం దొరికితే ఎప్పుడు గోడ దూకుదామా అని వ్యూహాత్మకంగా చాలా ఘోరంగా ఎదురు చూస్తున్నారు వీళ్ళు. వీళ్ళ ఎదురు చూపులు మామూలుగా లేవు. ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ నుండి అటు సెంట్రల్లో అందరూ వెయిట్ చేసేది పార్లమెంట్ ఎన్నికల కోసమే. పార్లమెంట్ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ ఉంటుందా, ఈ దుకాణం మూస్తారా లేకపోతే కొత్త దుకాణం తెరుస్తారా అనేది వేచి చూడాలి. మీరు గతంలో కూడా భారతీయ జనతా పార్టీ అంటే ఎన్డీఏ ప్రభుత్వంతో నారా చంద్రబాబు నాయుడు ఒక ఒప్పందం ప్రకారం అంటే వాళ్ళతో కలిసి పొత్తులో భాగంగా గత ఎన్నికలకు వెళ్ళిపోయిన పరిస్థితి కనబడింది. అప్పుడు విజయం సాధించిండు. ఆ తర్వాత తన అవకాశ రాజకీయాల కోసం ఏకంగా బీజేపీకే జలకిచ్చిండు చంద్రబాబు. అంటే చంద్రబాబును నమ్మే పరిస్థితి కూడా లేదు. మరి చంద్రబాబు శిష్యుడైన రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ ప్రభుత్వం నమ్ముతుందా? అంటే కేంద్రంలో ఉన్న రాహుల్ గాంధీ కానీ ఇతరత్ర కానీ మాట్లాడగలుగుతారా? నిజంగా అలాంటి పరిస్థితులు ఉన్నాయా అంటే లేవనే చెప్పాలన్నా. మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే నేను చెప్పేది వాస్తవం. ఇక్కడ మీరు అందరూ అనుకుంటున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని రోజులు ఉంటుందని లెక్కలేసుకునే రోజు కూడా వస్తుంది. నేనేమంటున్నానంటే కాంగ్రెస్ పార్టీలో ఈ మూడు గ్రూపులు చెప్పింది ఎలైటి మహేశ్వర్ రెడ్డి అన్నయ్య. ఎందుకంటే గతంలో చెప్తే JournalistRanjith అనే వ్యక్తి ఒక పార్టీకి కొమ్ము కాస్తున్నాడు, లేకపోతే అమ్ముడు వేయండు, ఇతరత్ర ఆరోపణలు చేస్తున్నారు. మరి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన శాసనసభ పక్ష నేత ఎలైటి మహేశ్వర్ రెడ్డి ఎవరికి అమ్ముడు వేయండి? మరి రేవంత్ రెడ్డికి ఏమన్నా అమ్ముడు వేయండా? రాహుల్ గాంధీకి అమ్ముడు వేయండా? ఆయన కూడా కదా సత్యాలే కదా చెప్పేది. అదే సత్యాన్ని మనం కూడా గతంలోనే చెప్పినా ఇప్పుడు సంచలనంగా మారిపోయింది. ఐదుగురు షిండేలు ఒక పార్టీలో ఉండు ఏందండి? ప్రజల కోసం ఏర్పడిన పార్టీకి సంబంధించి దాంతోపాటు బట్టి మీద ఇప్పటికే బట్టి కుటుంబం మీద బట్టి మీద కుట్ర జరుగుతుంది. పార్టీలో రెండో స్థానం నాదంటే నాది, పార్టీలో రెండో స్థానం నాదంటే నాది అనే ఒక పంచాయతీ మొదలైంది. దీంతోని ఈ పార్టీ ఉంటదా పోతదా లేదా అనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ బీటాక్స్ విషయంలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని ఏకిపడేస్తున్నాడు ఎలేటి మహేశ్వర్ రెడ్డి. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన శాసనసభ పక్ష నేత రేవంత్ రెడ్డిని డైరెక్ట్గా, బాబు నువ్వు ఆ ట్యాక్స్ వసూలు చేస్తున్నావు, అది రాహుల్ గాంధీ ట్యాక్సా రేవంత్ రెడ్డి ట్యాక్సా ఏంటి అని చెప్పు అని డైరెక్ట్గా అడుగుతున్నాడు. ఇంకొక విషయం ఏంటంటే ఒకవేళ రేవంత్ రెడ్డి ఇప్పటికే భారీ వ్యూహాలు అయితే చేసిండు, తను ఒకవేళ కాంగ్రెస్ పార్టీ నుండి బయటికి వచ్చినా, లేకపోతే పాత తెలుగుదేశం పార్టీకి పూర్వవైభవం తీసుకురావాలన్నా, లేకపోతే కొత్త పార్టీ యోచనలో ఉన్నా, లేకపోతే భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళినా తన వెంట ఎంతమంది వస్తారు, ఎంతమంది రారు, ఎంతమంది ఏ విధంగా ఉంటారని ఆలోచనలో డైలమాలో కూడా పడిన పరిస్థితి కనబడ్డది. అంటే బీఆర్ఎస్ నుంచి ఇప్పటి వరకు 25 మంది ఎమ్మెల్యేలు ఉన్నారని రేవంత్ రెడ్డి అన్నారు. సరే, వారంతా ఎక్కడున్నారు? వాళ్ళంతా ఎక్కడున్నారు? భారతీయ జనతా పార్టీలో ఉన్నారా, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారా, కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా, లేకపోతే ఈయన రహస్యంగా ఏమన్నా దాన్ని ఏముంది క్యాంప్ కార్యాలయం ఏర్పాటు చేసి అక్కడ ఏమన్నా ఉంచేయండా? అంటే రేవంత్ రెడ్డికి కుర్చీ భయం అయితే పట్టుకున్నది. ఆ కుర్చీ భయం ఏ స్థాయిలో పట్టుకున్నదంటే నా కుర్చీ ఎప్పుడైనా ఊడిపోతుందనే క్లారిటీ రేవంత్ రెడ్డికి వచ్చింది. ఇప్పుడు తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఆచితూచి అడిగేయండి. నేను నిన్ననే ఒక మిత్రుడు నాకు కాల్ చేసాడు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన క్రియాశీలక కార్యకర్త. దాదాపుగా నాకు తెలిసినంత వరకు వారి కుటుంబాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎప్పుడు ఈ పార్టీ ఏర్పడినప్పటి నుంచి పార్టీ ఏర్పడినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీతోనే ప్రయాణం జరుగుతుందట. కానీ ఆయన ఏమంటున్నాడంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అధికారంలోకి వచ్చినా 100 రోజులలో ఇంత వ్యతిరేకత అయితే ఎప్పుడు తెచ్చుకోలే అన్న. 3 సంవత్సరాలు వచ్చింది కాంగ్రెస్కు వ్యతిరేకత రావడానికి, కానీ ఇక్కడ 300 రోజులు కూడా దాటలే, ఇంత భయంకరమైన వ్యతిరేకత వచ్చింది. మా పార్టీ తప్పుంది, 100 రోజుల 6 గ్యారంటీలు అని చెప్పడమే మొదటి తప్పు. ఇంకొకటి ఏంటంటే వలసలను ప్రోత్సహించడం ఇంకో తప్పు. పార్టీ ప్రజల చేత ఎన్నుకోబడిన తర్వాత మా పార్టీకి సంబంధించిన నాయకులు కుర్చీ మీద ఆశతోని, సీఎం పీఠం మీద ఆశతోని పూర్తి స్థాయిలో వాళ్ళు చేస్తున్న అరాచకం అంతా ఇంతా లేదు. ఆ 7,000 కోట్ల రైతు బంధు ఇప్పటికి వేసుంటే బాగుండేది, నీళ్ళు ఇచ్చుంటే బాగుండేది, త్రాగునీటిని ముందస్తుగా అంచనా వేస్తే బాగుండేది, కాళేశ్వరం సంబంధించి మరమ్మతులు చేస్తే బాగుండేదని సొంత పార్టీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సొంత పార్టీ నేతనే అసహనం వ్యక్తం చేసిండు. ఇక నాకు ఎక్కడి నుంచి ఇంకొక కాల్ వచ్చింది. ప్రస్తుత మంత్రి గారు ఒక కాల్ చేసిర్రు. కాల్ చేసి రంజిత్తో మాట్లాడాలంటే ఆయన ఫోన్ ఎత్తిన. నేను చాలా సందర్భాలలో చెప్తున్నా రంజిత్, గతంలో నేను మినిస్టర్గా పనిచేసిన, ఈ పార్టీలో కూడా మినిస్టర్గా పనిచేస్తున్నా. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దూకుడు సరిగ్గా లేదు, ఆయన భాష సరిగ్గా లేదు, ఆయనకు ఒక విజన్ లేదు, ఆయనకు అడ్మినిస్ట్రేషన్ తెలుస్తలేదు. మరి ఇలాంటి వ్యక్తి సీఎంగా ఉండడం కరెక్టా కాదా? ఈయన ఎప్పుడైనా పార్టీ మారొచ్చు అంటున్నారు, అది నిజమే. కానీ ఈయన వెంట ఎవరెవరు ఉంటారు, ఎవరెవరు పోతారనే లెక్కలలో ఉన్నాడు. నిజానికి ఈయనకు అడ్మినిస్ట్రేషన్ తెలియట్లేదు. ఇది నేను చెప్పిన మాట కాదు, స్వయానా ప్రస్తుత మంత్రి గారు చెప్పిన మాట. అంటే కాంగ్రెస్కు సంబంధించి మీరు ఆలోచించండి. ఈరోజు ఏలేటి మహేశ్వర్ రెడ్డికి సంబంధించి బీజేపీ శాసనసభ పక్ష నేత ఇగో ఈ పెద్ద మనిషి చేస్తున్న ఆరోపణలకి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ నుండి, కాంగ్రెస్ పార్టీ నుండి ఇప్పటి వరకు కనీసం ఒక్కటంటే ఒక్కటి, ఒక్కరంటే ఒక్కరు ప్రెస్ మీట్ పెట్టి ఈయనకు సమాధానం చెప్పలేకపోయారు. ఏలేటి మహేశ్వర్ రెడ్డి అనే వ్యక్తికి కనీసం సమాధానం చెప్పలేకపోయారు. మరి లాగులు నడుస్తున్నాయా, పంచలు నడుస్తున్నాయా, నిజాలేనా, లేకపోతే భయమైతుందా, మళ్ళీ వీరికి వ్యతిరేకంగా పెడితే ఏమవుతుంది అనేది కూడా భయపడుతున్నారు. నీ గతంలో ఒక ఛాలెంజ్ చేసిన ఈ ప్రభుత్వానికి, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఏ ఒక్క ఎమ్మెల్యేనైనా ముట్టుకొని కాంగ్రెస్ కండువా కప్పిన 48 గంటలలో ఈ ప్రభుత్వం కూలిపోతుంది. That is power of BJP. BJP power అలా ఉంటుంది. అందుకే బీజేపీకి సంబంధించిన శాసనసభ పక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి చేస్తున్న ఈ ఆరోపణలకు ఇప్పటి వరకు సమాధానం లేదు. అంటే బీజేపీ చేయిస్తుందా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రేవంత్ రెడ్డి చేపిస్తున్నాడు? ఎందుకు మరి ఏలేటి మహేశ్వర్ రెడ్డి సాక్ష్యాలతో సహా ఇంత డైరెక్ట్గా మాట్లాడుతూ ఉంటే ఎందుకు స్పందించలేదు? దేని గురించో తెలుసా? ఈ రాష్ట్రంలో ఐపీఎస్ అనే వ్యవస్థ ఎంత బలంగా ఉంటుందో మీ అందరికీ తెలుసు. ఇగో రేవంత్ రెడ్డి ఒత్తిడి తట్టుకోలేకనే చనిపోయిండు అంటూ కూడా చెప్పిండు. ఈ ఇంతకంటే దారుణం ఏముంటుందండి?
రేవంత్ రెడ్డి సొంత దుకాణం కోసం చూస్తున్నాడు. నేను గతంలో చెప్పినా ఇప్పుడు చెప్తున్నా, ఆయన సొంత దుకాణం త్వరలో ప్రారంభం కాబోతుంది. అతి త్వరలో తన సొంత దుకాణం ఏర్పాటుకు వ్యూహరచన నడుస్తుంది. అది బెడిసి కొడుతుందా ఉంటుందా అనేది మనకు తెలియదు. కానీ ఇప్పుడు తెలంగాణలో ఒక విచిత్రమైన ఆశ్చర్యకరమైన రాజకీయం రాబోతున్నది. అతి త్వరలో ఎవ్వరు ఊహించని విధంగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు ఉండబోతాయి. ఎస్, ఇది నిజం. ఈడ కేవలం ఎలేటి మహేశ్వర్ రెడ్డి చెప్పిర్రనే కాదు, నిజానికి తాను చెప్పిన మాట అక్షర సత్యం. ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియని ఈ పార్టీ.